BHUVICHOWDARY, please subscribe my channel hand gardens. So మనము జమ్మలమడుగు దగ్గర, ఊరి పేరేంటి సార్?
తొర్రువేముల.
సో తురవేమల. ఈయన మామూలుగా ప్రొఫెషన్ ప్రకారం అయితే ఒక స్కూల్ ఉంటుంది, ఒక డైరెక్ట్ అంటే మామూలు ఆయనదే ఉంటుంది. సో ఆయన దానిమ్మ అంటే రెండు ఎకరాలు ఈ లాస్ట్ ఇయర్ ఇరవై ఐదు టన్నులు తీశాడు. సో ఈ ఇయర్ కొంచెం ఏంటంటే ఇబ్బంది పడుతున్నాడు. ఇంకోటి అది మళ్ళీ దాని గురించి వదిలేయండి, ఎందుకంటే సబ్జెక్ట్లోకి వెళ్ళకూడదు. నేను సబ్జెక్ట్ ఏం చెప్తున్నా అంటే, ఈయన డేగలకు అనే దానికి వాళ్ళ బాబు ఒక సొల్యూషన్ చెప్పి ట్రై చేశాడు. ఇదేంటంటే మనం ఫోకస్ లైట్లు, వీధి లైట్లు, పెళ్ళిళ్ళ లైట్లు వేస్తుంటాం కదా, త్రీ హండ్రెడ్ what light, ఆ లైట్ పెట్టాడు. ఆ లైట్ పెట్టేసి దానికి ఒక ట్రాప్లో పెట్టేసి పడితే డేగలు, నేను నేను ఇక్కడికి వచ్చి నా కళ్ళారా చూశాను, డేగలు పడున్నాయి ఆయనకి, చూపిస్తాను అది కూడా. సో ఎంత ఖర్చు అయింది సార్ మనకి ఇది
ఇది టూ హండ్రెడ్ సార్.
మొత్తం అంతా సెటప్?
అంత అంత two hundred.
Two hundred rupees.
ఇది మామూలుగా దొరికేటివి.
పైంది
పైదే టూ హండ్రెడ్, ఈ బల్బు యాభై రూపాయలు.
కింద లైట్ ఓకే. సో ఆయన మామూలు పవర్ సప్లై జాయిన్ చేశాడు ఇక్కడికి. ఏంటంటే కొంచెం త్రీ ఫేజ్ కరెంట్ ఉండాలి, అంటే మనం ఏదైతే మోటార్ ఆడుతుందో ఆ కరెంట్ ఉండాలి. సో సింగిల్ లైన్కి అది వర్కౌట్ అవ్వదు. సో అది సో దగ్గరకు చూపిస్తాను, ఏం చేశాడని కూడా మళ్ళీ మీరు తర్వాత కనుక్కోండి. ఇగో ఇక్కడ చూడండి, చూసారా, ఇక్కడ నేను డేగలు పడ్డాయా లేదా అని చూడడానికి ఆయన చూపించాడు. ఇగో డేగ డేగ ఉంది చూడండి, పెద్ద డేగ, కొంచెం నీట్గా కనపడట్లేదు,
ఇ- ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు సార్. రాహుల్లో అండి
నాకు కనపడుతుందిలేండి. అగ అగ ఎగురుతుంది చూడండి, అగ డేగ పడింది చూడండి,
వచ్చేస్తుంది అది బయట.
వస్తుంది. ఓకేలేండి. అగ చూసారా డేగ ఎగురుతుంది చూడండి. సో ఆయన సక్సెస్ అనేది ఇక్కడే కనపడుతుంది. సో బాగా పనిచేసింది చూడండి. ఒక ఒక మూడు వందల రూపాయల్లో మనము ఆయన ఖర్చుతో ఎంత నీట్గా ఇంప్లిమెంట్ చేశాడు. సో అలాంటిదే అనమాట. ఎప్పుడైనా కూడా చెప్పాను కదా, రైతు కంటే పెద్ద సైంటిస్ట్ ఉండడని నేను ఎప్పుడు చెప్తుంటా. మనం ప్రయోగాలు చేస్తేనే వర్కౌట్ అవుతుంటారు రియల్ టైంలో, ఆయనకు అట్లా వర్కౌట్ అయింది. సో ఎంత నీట్గా ఉంది చూడండి. ఏంటంటే పవర్ సప్లై ప్రాపర్గా ఉండాలి. మాలాంటి సోలార్ ట్రాప్ సోలార్ వాడే వాళ్ళకి వర్కౌట్ కావు. ఇట్లా రైతులు ఎవరైనా ఉంటే కన్నా చాలా బాగుంది. మెథడ్ కూడా చూడండి ఒకసారి, చాలా ఈజీగా డేగలు కూడా పడ్డాయి ఆయనకి. నాకైతే నేను ఇన్ని అదే కాదు చాలా ఇన్సెక్ట్స్ పడ్డాయి. సో ఇది బాగా మంచి రైతుకు వర్కౌట్ అయ్యేటండి. ఎగురుతుంది చూడండి డేగ ఇప్పుడు పైన. సో ఎగురుతుంది చూడండి డేగ, మొత్తం సీతాకోక చిలుకలానే ఉంటుంది, కానీ దాని తొండమే ఉంటుంది. ఒక పై బయట నుంచి పడితే అవతల కాయ లోపలికి వెళ్తుంది, కాయ నుంచి బయటకు వచ్చేసట అంత ఉంటుంది. సో అది మంచిగా సక్సెస్ అయింది. అది మెథడు రైతులు ఎవరైనా కూడా పాటించండి, చాలా బాగుంది. Okay guys, please subscribe my channel hand gardens.